హాయ్ అండి, thank you thank you very much అండి ఇక్కడికి వచ్చినందుకు. సినిమా ఎలా అనిపించింది అందరికి? Thank you thank you అండి. Thank you thank you. Me valuable టైంని ఇక్కడ వచ్చి మా కోసం స్పెండ్ చేసినందుకు చాలా thanks అండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ ఒక్కసారి మీ ఫేస్బుక్ రివ్యూస్ కానీ సినిమా బాగుందని ఒక్క మాట చెప్పండి చాలు. ఇంటికెళ్ళి ఒక్కసారి Balu Gani Talkies తప్పకుండా చూడండి ఒక్కసారి చెప్పండి. మేము ఇన్ని రోజులు పడిన కష్టానికి మాకు అదే ప్రతిఫలం. Thank you so much, thank you.
Hello everybody, ఒక్కసారి మీ ఎనర్జీ వినాలనుకుంటున్నా. హలో, గ్రేట్. సో నా పేరు Saranya Sharma. Uh, ఇది నా first debut film Balu Gani Talkies. I'm so happy. Firstly thank you so much ఈ వర్కింగ్ డే రోజు మీ అందరి టైం, వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు, వచ్చి చూసినందుకు. It feel so good. ఎందుకంటే జనరలీ ఇది ఓటీటీలో వస్తుంది, ఆహా ఒరిజినల్ ఫిల్మ్. అండ్ ఒక ప్రీమియర్ వేసాం. Uh, మీ అందరికీ అనిపించి ఉంటుంది ఎందుకు ప్రీమియర్ ఎందుకు వేసారు ఓటీటీలో ఉంది కదా అని చెప్పి. We just we're all new team అండి. ఎవ్రీబడి you see here, మేమందరం చాలా మంది ఇందులో debutants. We all try doing something. ఒక మంచి కథ విశ్వనాథ్ గారి దగ్గర ఉంది. ఆహా హ్యాస్ సపోర్టెడ్, ఆ ప్రొడ్యూసర్స్ రైస్ ఈస్ట్ రూపక్ గారు, ఎవ్రీబడి హ్యాస్ సపోర్టెడ్. అండ్ మంచిగా ఒక థర్టీ డేస్ ఒక ఊరికి వెళ్ళి సింక్ సౌండ్ యూజ్ చేసి చేసాము. We all wanted to take this forward. ఊరికేదో అలా వచ్చేసింది అని కాకుండా we all wanted you to be the first audience, so that మీకు నచ్చితే uh, వెళ్ళి please put out a word మీకు నచ్చింది అని చెప్పి. It me it would mean a lot to us. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు Shiva kumar రామచంద్రవరపు. అరే అరవండి రా, అమ్మాయి మాట్లాడితే అరిసారు, నేను మాట్లాడ అరువురా. Thank you. ఎలా ఉంది cinema? Thank you. దయచేసి రేపు ట్వంటీ ఫోర్ అవర్స్ హోల్డ్ చేయండి, ట్విస్ట్ లేని రివీల్ చేయొద్దు. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో రాసి ఆహా అని ట్యాగ్ చేయండి. నన్ను ట్యాగ్ చేయకపోయినా పర్వాలేదు. So finally after seven to eight months of struggle మా డైరెక్టర్ గారు తీసిన మంచి cinema, ఆయన డెబ్యూ డెబ్యూ ఫిలిం ఇది. సో ఎస్పెషలీ ఆహా లాంటి సంస్థకి చాలా thanks చెప్పాలండి. ఎందుకంటే ఆ, మాలాంటి కొత్త వాళ్ళని, I mean ప్రీవియస్గా సినిమాలు చేశాను, బట్ ఈవెన్ లీడ్గా రెండో cinema అండి ఇది. సో మాలాంటి డెబ్యూటెంట్స్ని ఎంకరేజ్ చేసి ఆ, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చే ఏకైక సంస్థ, దాని పేరు ఆహా. సో ఆహా వాళ్ళు మరిన్ని ప్రాజెక్టులు ఇలాంటివి చేయాలి, చాలా మంది కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, చాలా మంది రావాలి. అండ్ అక్టోబర్ ఫోర్త్ ఫిలిం ఆహాలో రిలీజ్ అవుతుందండి, ఆహా ఒరిజినల్ ఇది. సో మీరందరూ cinema చూశారు కాబట్టి మీ రివ్యూని పోస్ట్ చేయండి. అండ్ రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా కుదిరితే మీకు ఖాళీ ఉంటే మళ్ళీ చూడండి, చూసి ట్యాగ్ చేసి రివ్యూ ఇవ్వండి. Thank you.
నా పేరు శేఖర్ చంద్ర. ఇది నా ఫస్ట్ డెబ్యూ ఫిలిం. ఏం మాట్లాడాలో షివరింగ్ అవుతుంది. లాక్డౌన్ లో ఏం చేయాలో తెలియక ఇంటి దగ్గర కూర్చొని ఉన్న సందర్భంలో మా డౌన్ నుంచి
నువ్వు అంత మాట్లాడినా లేరు cinema గురించి చెప్పొచ్చు.
హౌస్ఫుల్ బోర్డు పెడతామని నాకు ఖచ్చితంగా ఈ cinema మాత్రం ఖచ్చితంగా హౌస్ఫుల్ బోర్డు వస్తుంది. మా డోన్ నుంచి ఆనుమత్యం మా విశ్వనాథ్ ప్రతాపన్ గారు మాలో ఉన్న మట్టిని తవ్వి ఒక వజ్రంలా తయారు చేసి ఇక్కడ ఈ స్టేజ్ మీద నిలబెట్టారు. మాకైతే నిజంగా చెప్తున్నామన్నా, ఆ ప్రాక్టీస్ చేసి అక్కడ చేసాం తప్ప మాకంటూ యాక్టింగ్ ఇవన్నీ ఏం తెలియవు. ఆ ఊర్లో వాళ్ళని అంత రా కంటెంట్ ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ మా డైరెక్టర్ గారు cinema తీయడం జరిగింది. ఈ సింగిల్ స్క్రీన్ మీద చూస్తుంటే మాకు ఒక సెకండ్ అలా ఇది ఏసీ పెట్టినా కూడా చెప్పులు పడ్డాయి స్టార్టింగ్ లో ఎట్లుంటదో ఎట్లుంటదో అని ఊరు నుంచి ఎంతో ఆతృతతో వచ్చేసాం. అన్నా ఖచ్చితంగా ఈ cinema హిట్ కావాలని మీరందరూ ఆశీర్వది ఆశీర్వదిస్తూ సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నా. ఇక్కడ ఉన్న టీం అందరికి నా గుండెకాయ కోసి ఇచ్చిన రుణం తీర్చుకోలేను. అన్నా cinema సూపర్ హిట్ కావాలను.
First of all thank you very much అన్న. సినిమా మాత్రం అదిరిపోయింది. మీ స్ట్రగుల్ ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తుంది. నేను ఒక విషయం చెప్పాలనుకున్నది ఏంటంటే, చాలా మంది అరే మీ సినిమా రిలీజ్ అవుతుంది, ఏ థియేటర్ ఏ థియేటర్ అని అడిగేవాళ్ళు. మేమందరం చెప్పేవాళ్ళం మాది ఓటీటీ ఆహా ప్లాట్ఫామ్ లో వస్తుందని. ఖచ్చితంగా రేపు ఈవినింగ్ నుంచి ఆహాలో సినిమా చూసిన ప్రతి ఒక్కరు ఓహో Balu Gani Talkies అనేలాగా ఖచ్చితంగా ఉంటుంది. జై బాలయ్య. Thank you.
Balu Gani Talkies భయ్య మామూలుగా లేదు. హీరోయిన్ చూస్తున్నావు కదా, నాకు తెలుసు నువ్వు హీరోయిన్ చూస్తున్నావు, హీరోయిన్ కాదు అసలు. నువ్వు రా, ఇలా రండి, అసలు ఇలా రండి మీరు. అసలు మామూలుగా చేయలే భయ్య, యాక్టింగ్ అయితే చింపేసింది అసలు. ఏ శివన్ ఎటు పోయిందో? శివనా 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 దా దా బా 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 అసలు రెండు కళ్ళు సరిపోతలే ఉన్నా చూడండి నీకు. నిజంగా ఈడు చోడు మామూలుగా లేదు, సూపర్ గా ఉంది. వీళ్ళు ఈడు చోడే కాదు భయ్య, సినిమా అదిరిపోయింది భయ్య, మామూలుగా లేదు అసలు. అసలు ఆ కామెడీ కానీ, ఆ టాకీస్ లో ఆ సీన్స్ కానీ, ఎమోషన్స్ కానీ, అబ్బో తాత ఇంటెన్షన్ మాత్రం మామూలు లేదు భయ్య. సినిమా చాలా బాగుంది. టూ అవర్స్ అలా కూర్చోబెట్టాడు శివన్న. నెగిటివ్ క్యారెక్టర్ పెట్టిందే పేరు కానీ ఇందులో సాఫ్ట్ క్యారెక్టర్ చేసిన భయ్య, మామూలు వేయలే. డైరెక్టర్ గారు రండి సార్, అసలు ఇలాంటి సినిమా ఇచ్చినాక ఎక్కడ పోతున్నారు అసలు? ఇండస్ట్రీ వేరే ఎవరు మీరు అసలు రండి సార్, సూపర్. నిజంగా శివన్నని ఎప్పుడు చూడని రీతిలో చూపించారన్న. సాఫ్ట్ అండ్ ఆ ఇంటెన్షన్ మాత్రం చాలా బాగుంది. అలాగే హీరోయిన్ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. సూపర్ కపుల్స్, అలాగే సూపర్ ఇంటెన్షన్, స్టోరీ మాత్రం చాలా బాగుంది భయ్య. ఇన్ని రోజుల నుంచి చూసిన సినిమాలో ఒక ఎత్తు, ఈ సినిమా ఒక ఎత్తు. దేవర కూడా ఇంత ఇంట్రెస్ట్ చూడలే భయ్య సినిమా, అలా ఉంది సినిమా మామూలు నిజంగా భయ్యా. అసలు ఆ దేవర చూసినప్పుడు ఎన్టీఆర్ గారిని చూసుడు, ఆ ఇంటెన్షన్ అంతా చాలా బాగుంది. అంటే ఎక్స్పెక్టేషన్స్ హెవీగా ఉన్నాయి కాబట్టి మాకు అక్కడ ఎక్కువ రీచ్ కాలేదు. ఈడ ఎక్స్పెక్టేషన్ దానికి మించి ఉంది సినిమా. అందుకనే చెప్తా దేవరకట్ట చాలా బాగుంది అన్నట్టుగా సూపర్ గా ఉంది సినిమా. మంచిగా టూ అవర్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా, ఒక మంచి డైరెక్టర్, అన్నిటికన్నా మించి మంచి హీరో శివన్న. సూపర్ సినిమా అయితే చాలా బాగుంది, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. Thank you అన్న, thank you so much. మంచి సినిమా అందించారు. Thank you sir.
Balu Gani Talkies మామూలు సినిమా కాదు అన్న. మెయిన్ గా మీ గురించి చెప్పుకోవాలన్న, అంటే చూడడానికి స్టైలిష్ గా ఉన్నాడు, అమాయకులు లెక్కున్నాడు అనుకుంటారేమో. ముందు చూడనన్నా ఆయన పర్ఫార్మెన్స్ ఏంటో, ఆయన కల్ట్ పర్ఫార్మెన్స్ ఏంటో మీరు చూస్తారు, లేకుంటే చాలా మిస్ అవుతారు. అంటే సినిమా చూస్తున్నంత సేపు నేనేదో మా ఊరికి వెళ్ళొచ్చినట్టు ఆ పల్లెటూరు వాతావరణం కావచ్చు, చాలా అంటే చాలా బాగా కనెక్ట్ అయిందన్న. అంటే మా ఊర్లో ఇలాంటి మర్డర్స్ జరిగేవేమో కానీ మా ఊరు మాత్రం ఇలాగే ఉంటది. సో ఈ దసరా కన్నా ఈ ప్రజెంట్ ఈ ఇలాంటి టైంలో చూడాలంటే మాత్రం ఇలాంటి మూవీస్ కావాలి. సో ఇంకా ఎక్సైట్ అవుతున్నాను మూవీస్ చూస్తున్నందుకు. సో పార్ట్ టూ తీస్తే కూడా మేము చూడడానికి ఈగర్ గా వెయిట్ చేస్తున్నాం. అండ్ బీజిఎం అన్న ఎవరు కొట్టారో కానీ కుక్కని కొట్టినట్టు కొట్టినా అంటే అలాంటి సీన్స్ లో అలాంటి ఎలివేషన్ కావాలంటే అలాంటి బీజిఎం పడాలి. సో అలాంటిది పడ్డదన్న. సో చాలా బాగా అనిపించింది. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది అన్న నాకైతే. డైరెక్టర్ గారికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. అండ్ మన హీరోయిన్ గారు అంటే చూడడానికి క్యూట్ గా ఉంది కదా, అందంగా ఉంది కదా, ఇది మాత్రమే కాదు ఆమె పర్ఫార్మెన్స్ చూడాలంటే ముందు చూసేయండి భయ్య. రోజుకి నాలుగు ఆటలంట, మీరు ఒక్కసారి చూస్తే వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు భయ్య, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. సో ఇద్దరు కాళ్ళ వినిపిస్తున్నా అండ్ కంగ్రాచులేషన్స్ అసలు. యా.
ఆయన నేను ఫస్ట్ చెప్తున్నా కదా, నిజంగా Balu Gani Talkies అయితే నిజంగా సినిమా నాకు చాలా అంటే చాలా బాగుంది అన్న. మిమ్మల్ని చాలా సినిమాల్లో చాలా రోల్లో చాలా చాలా విధంగా చూసాము, కానీ ఇక్కడ ఈ సినిమాలో అయితే నాకు బిఎఫ్ బాలు అయితే నిజంగా చెప్తున్నా కదా, అన్న అయితే మామూలుగా లేదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ టైం అయితే ఎక్సైట్మెంట్ తోనే ఉంది. నిజంగా సినిమాలో హీరోతో పాటు పక్కన హీరోయిన్ గారు మ్యామ్, నిజంగా మీ యాక్టింగ్ అయితే ఫిదా మ్యామ్, అంత బాగుంది. నిజంగా సినిమా డైరెక్టర్ గారు కూడా చాలా అంటే చాలా మంచిగా, చాలా ఆ విలేజ్ వాతావరణం అనేది మమ్మల్ని నిజంగా ఒక సిటీలో ఉన్నట్లు లేదు, నిజంగా ఒక పల్లెటూరులో ఉన్నట్లు, నిజంగా ఒక అంటే Balu Gani Talkies ఏమో కానీ మేమైతే టాకీస్ లో ఉన్నట్లే సినిమా చూసాము. అంత బాగుంది. నాకైతే ప్రతి సీన్ కూడా అరే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అని ఎక్సైట్మెంట్ తో చూసాము. నెక్స్ట్ ఒక తాతయ్య ఉంటాడు చూడండి, మా బాబాయ్ తాతయ్య అయితే అసలు నిజంగా తాతయ్య మామూలుడు కాదు బాబాయ్. ఈ సినిమాకి ప్రాణం పోసేది తాతయ్యనే అన్న. నిజంగా తాతయ్య లేకపోతే Balu Gani టాకీసే లేదు. నిజంగా తాతయ్య వచ్చినట్లున్నాడు. ఇంకోటి నేను లాస్ట్ ఒకటే చెప్తా అన్న, Balu Gani Talkies అనే సినిమాని ఎలాంటి వాళ్ళు చూడాలి, ఎవరు చూడాలంటే వాళ్ళకి ఒకే ఒక ఆన్సర్ ఇస్తా. పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, లవర్ లవర్ బ్రేకప్ అయిన వాళ్ళు, ముఖ్యంగా ముసలోళ్ళు అందరూ వెళ్ళి Balu Gani Talkies సినిమా చూడండి అన్న. Thank you. Talkies Balu Gani Talkies Balu Gani Talkies అని అందరూ అంటూ ఉన్నారు, మనం వింటూ వస్తున్నాము. కానీ ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే ఆహాలో దొరుకుతుంది అంట అన్న. నిజంగా మీకు సబ్స్క్రిప్షన్ ఉన్నా లేకపోయినా, లేకపోతే తీసుకొని మరి పక్కా Balu Gani Talkies చూడండి, మీరు పక్కా సాటిస్ఫై అవుతారన్న. Thank you. October fourth నుంచి మన ఆహాలో Balu Gani Talkies అనేది వస్తుంది. ముఖ్యంగా హీరో గారి కోసం కానీ హీరోయిన్ గారి కోసం కానీ ఇది అందరి కోసం కాదు సార్. నిజంగా గ్రేట్ సార్ మీరైతే. చాలా నిజంగా సినిమా చెప్తున్నా కదా, హీరో హీరోయిన్ కోసం కాదండి, ఒక మంచి సినిమా, మంచి కంటెంట్ ఉన్న సినిమా. సో మంచోళ్ళందరూ ఫస్ట్ వెళ్ళి Balu Gani Talkies చూడండి అన్న. Thank you.
Srinivas అని నా చిన్నప్పుడు ఫ్రెండ్. సినిమా సినిమా చూసావు కదా, ఎలా ఉంది చెప్పే రివ్యూ ఈ సినిమా.
ఇస్తాను శివ.
నువ్వే కాకపోతే బయట వాళ్ళు ఎలా ఇస్తారు చెప్పు.
అంటే ప్రేమ మీద నువ్వు నా- నువ్వేం చేసినా నాకు బాగా అనిపిస్తుంది. అండ్ Balu Gani Talkies చాలా బాగుంది. అండ్ నాకు ఇప్పుడు ఫైనల్ ట్విస్ట్ కూడా చెప్పాలని ఉంది.
వద్దు, వద్దు. చూసి చెప్పకుండా ఏమైనా చెప్పు.
It's very good film and accent కూడా చాలా మెయింటైన్ చేస్తూ బాగా చేశారు ఇద్దరు యాక్టర్స్ కూడా. అండ్ అందరూ ఆ ఊ- ఆ ఊరికి వెళ్ళి చూస్తున్నట్టుంది. అండ్ I wish చాలా ఫార్మల్ గా చెప్పినట్టు ఉంటుంది. కంగ్రాచులేషన్స్.
హాయ్, మేము Balu Gani Talkies ప్రీమియర్కి వచ్చాము. మూవీ అయితే స్టార్టింగ్ నుంచి ఫుల్ నేటివిటీ మోడ్ తో స్టార్ట్ అయ్యి అటు ఫన్ అటు రొమాంటిక్ అన్ని యాంగిల్స్ లో కూడా కవర్ చేసుకుంటూ మూవీ అయితే పక్కా హిట్ యాంగిల్ లో నడుస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. సో మీరు కూడా అందరూ తప్పకుండా చూడండి, చూడాల్సిన cinema. Thank you.
సినిమాలు వస్తుంటాయి భయ్యా, అతి తక్కువ సినిమాలు వస్తుంటాయి అంటారు, కానీ ఇది చాలా గొప్ప సినిమా. శివన్న కెరీర్ లో ఇది అసలు వేరే అంటే వేరే సినిమా. చెప్తున్నా కదా, మీరు రెండో సినిమా చేశారు, కానీ ఈ సినిమా మీకు చాలా ప్రత్యేకం. ఎక్కడ కూడా అసలు బోరింగ్ లేదు, ఫెంటాస్టిక్ మూవీ. అసలు ప్రతి ఒక్క సినిమా భయ్యా, సీన్ భయ్యా ఫెంటాస్టిక్ సీన్ లో అసలు భూకంసే. మీరు లాగి పెట్టి కొడతారు కదా సీన్ లో, అసలు అక్కడ మాత్రం వేరే అంటే వేరే అండి. అంటే అంటే రియల్ గా అంటే ఎలా జరుగుతుందో చూపించారు. ఎక్కడ కూడా అసలు బోరింగ్ లేదు. ప్రతి ఒక్క సీను ట్విస్టే, క్లైమాక్స్ మాత్రం అదిరిపోయింది. అసలు భూకంసే. ఎక్కడ అసలు ఏమవుతుందో ఏమైతుందో ఎప్పుడేమైతుందో ఎప్పుడేమైతుందో అనిపిస్తున్నా. ఆ టాక్సీలో కానీ ఆ జనాలు రావడం కానీ, అంటే చాలా మన పాత్రలు గుర్తొచ్చాయి అన్న. బాత్రూమ్ పూజ కానీ చాలా అంటే చాలా బాగా సక్సెస్ అనుకున్నారు ఈ సినిమాతో. మంచి గ్యాట్స్ అండ్ మీకు కూడా thank you. And cinema చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కూడా లేదు, వేరే ఉంది సినిమా మాత్రం. అన్న.
హలో అండి, ఈరోజు I came to watch Balu Gani Talkies. It's such a beautiful film. చాలా రోజుల తర్వాత చాలా మంచి సినిమా చూసినట్టు అనిపించింది. అండ్ చాలా రియలిస్టిక్ గా తీశారు. అంటే సినిమా చూసినంతసేపు మేము ఆ ఊర్లో ఉన్నట్టే అనిపించింది అనమాట. And I have lot to say about you both. చాలా బాగా చేశారు. అంటే నీ పర్ఫార్మెన్స్ గురించి ఆల్రెడీ అందరికీ తెలుసు, but Saranya, you did a great job. And ప్రతి క్యారెక్టర్ చాలా బాగా చూపించారు. I wish you congratulations and all the very best, both of you. And Shiva గురించి అందరికీ తెలిసిందే, he's been giving lot of great performances in all the films, but ఈ సినిమాలో నిజంగానే విశ్వరూపం చూపించారు. And I really like the flow of the film. అంటే అలా కూర్చోపెట్టారు సినిమాలో, చాలా బాగా అనిపించింది. కంగ్రాచులేషన్స్.
సేమే వేస్తాం కిస్మిస్. నేను చూస్తా Balu Talkies. Johnny Johnny yes papa, ఏముంది పాప హీరోయిన్ పాప అన్న. ఒక్కసారి మీసం నింపనా, ఒక్కసారి మీసం నింపనా కావాలి అన్న. నిస్సంగా చెప్తా, Balu Talkies సినిమా అన్న పేరు బిఎఫ్ బాలు. బిఎఫ్ అంటే మీరు ఏదో అనుకోకండి, boy friend, best friend, best friend Balu. సినిమాలో మంచి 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 ఓరియంట్ సినిమా, మన కొత్త ప్రపంచంకి వెళ్ళిపోతాం. అంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్ తీసుకెళ్లారు. సో వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడిపోతుంది కర్మ. అమ్మలు తింటారు పానీపూరి సినిమాలో ఉంది మంచి స్టోరీ. బంగారం ఏమని చెప్పను, ఈ సినిమా హిట్ అని చెప్పను, సూపర్ హిట్ అని చెప్పను, ఒక్కటి చెప్పను అని చెప్పను. వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడిపోతుంది కదా, కొత్తగా బాగా కట్టేది అన్న. అంటే మనకు ఆ కొత్త కాన్సెప్ట్ అవుతాయి అన్న, హీరోనా విలనా అర్థం కావటం అని ఎంతమంది సినిమా చాలా వస్తావన్న, కానీ నువ్వు ఇచ్చే పర్ఫార్మెన్స్ అన్న కూతర్ ర్యాప్ నిజంగా. నిజంగా పప్పులు వేస్తాం కా సినిమా అయితే అరాచకం అని చెప్పొచ్చు. చెప్తున్నా, ఫ్రెండ్స్ వెళ్ళాలి గోవా, ఈ ఫ్రెండ్ ఈ సినిమా వస్తే పెద్దగా అంట వా వా. దయచేసి సినిమా ఆలా వస్తుంది, దయచేసి అందరూ చూడాలని మర్చిపోతున్నా అన్న. వేరే లెవెల్ అన్న నిజంగా. Thank you so much.
ఇప్పుడే Balu Gani Talkies చూశాను. ఆ, విశ్వనాథ్ డైరెక్టర్. అంటే ఫస్ట్ టైం ఒక ఊర్లో ఆ, కొత్త వాళ్ళతో అందరు కలిసి చేయడం అండ్ అటెంప్ట్ చాలా బాగా నచ్చింది నాకు. అంటే కూర్చున్న ఒక పది పదిహేను నిమిషాల వరకు ఆ వరల్డ్ లోకి తీసుకెళ్ళడానికి కొంచెం హెసిటేట్ అవుతాం, బట్ తనకున్న రిసోర్సెస్ తో తను చాలా బాగా పుల్ ఆఫ్ చేశాడు. సో ఎందుకు ఇది చెప్తున్నానంటే యాజ్ ఏ న్యూ కమ్మర్ కానీ as a first time directors కి చాలా ఇష్యూస్ ఉంటాయి. సో అట్లాంటిది తను బాగా పుల్ ఆఫ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ దానికి ఉన్న దాంట్లో బాగా చేశాడు అనిపించింది. Thank you, బాగా చేసావు, కంగ్రాచులేషన్స్. ఓకే, ఈవెన్ Saranya Saranya నాకు ముందర నుంచి తెలుసు. ఎందుకు తెలుసు అంటే సో we work together, కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ అన్ని కలిపి చేసాం. ఆ, తన పర్ఫార్మెన్స్ చాలా బాగా చేసింది. ఆ, ఉన్న సీన్స్ లో తను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది. అంటే ఒక మనిషికి మ్, చిన్న సీన్ ఇస్తే ఎలా కరెక్ట్ గా పర్ఫామ్ చేయాలి, దానికి దానికి ఉన్న లెన్- దానికి పారామీటర్ ఏంటి, దానికి ఉన్న సోర్సెస్ ఏంటి అనేది తెలుసుకొని పర్ఫామ్ చేయడం చాలా ఇంపార్టెంట్. చాలా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది. సో I hope తను ఇది ఫస్ట్ స్టెప్, నెక్స్ట్ లెవెల్లో ఇంకా బాగా పర్ఫామ్ చేస్తుంది అనుకుంటున్నాను. Just this is the point of view. Thank you.
Second half అయితే ఫస్ట్ హాఫ్ తో పోల్చుకుంటే సెకండ్ హాఫ్ అయితే సూపర్. ప్రతి సీన్ గ్రిప్పింగ్. అసలు నెక్స్ట్ సీన్ ఏమవుద్దా, నెక్స్ట్ సీన్ ఏమవుద్దా అని ఒకటి టెన్షన్ ఆడియన్స్ కి. మేము మాత్రం చాలా ఎంజాయ్ చేసాం సినిమా చూసుకుంటూ. సూపర్ అండి సినిమా మాత్రం. చెప్పాలి, అందరు చెప్పాలి.
సినిమా చాలా బాగుందండి. అందరూ ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. ఎక్కడ బోర్ కొట్టదు సినిమా. చాలా మంచి కంటెంట్ ఉన్న cinema. So do watch it in Aha. Thank you.
ఆయన అందరికీ నమస్తే. ఇప్పుడే Balu Gani Talkies movie చూసా. సింగ్ సౌండ్ చేశారంటే సూపర్ పిచ్చ పోయింది అనమాట. ఈ సినిమా అన్ని సినిమాలాగా కాదండి, వేరే లెవెల్ ఉందన్నమాట. వాచ్ చేసి చూడండి.